ఇక్కడ బి కాలంలో నేమ్ ఉంది, ఏ కాలంలో ఐడి ఉంది. నేను బి కాలంలో నేమ్ ఎంటర్ చేస్తే ఏ కాలంలో ఐడి ఆటోమేటిక్గా రావాలి జనరేట్ అయ్యి. ఎట్లా? ఇక్కడ దానికోసం ఒక ఫార్ములా ఎంటర్ చేస్తాను. Is equal to if error. ఈ if error error handling అనమాట. ఫార్ములాలో తప్పు ఉంటే బ్లాంక్ ఉంటుంది. ఇప్పుడు conditional formula if B2 is equal to B2 is not equal to blank. B2లో blank లేకపోయినట్టయితే comma ఏం కావాలి? Inverted commas open, EMP dash inverted commas close and తర్వాత row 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 bracket open bracket close -1. ఈ రో అనేది రో నెంబర్ ఇస్తుంది అనమాట. కామా అట్లా లేకపోయినట్టయితే, బ్లాంక్ లేకపోయినట్టయితే ఇది బ్లాంక్ ఉండాలి. Bracket close comma if error అనమాట. ఇప్పుడు బ్లాంక్ తప్పు ఉన్నట్టయితే బ్లాంక్ ఉండాలి. Bracket close enter. ఇప్పుడు నేను ఇక్కడ నా పేరు ఎంటర్ చేస్తాను, బాలా, BALA. ఆటోమేటిక్గా ఐడి వచ్చేసింది చూసిండ్రా. ఇప్పుడు ఈ సెల్ను సెలెక్ట్ చేసి కాపీ చేస్తాను. నాకు కావాల్సిన అన్ని సెల్స్ ఎక్కడి వరకు కావాలనో అక్కడి వరకు కాపీ చేసుకుంటా ఫార్ములాను కిందికి డ్రాగ్ చేసుకుంటూ పోతే మనకు కావాల్సిన అన్ని సెల్స్ను మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు 102 వరకు నేను సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్తే A2లోకి వెళ్ళి B2లో B3లో మళ్ళీ ఇంకొక పేరు ఎంటర్ చేస్తా, అను. ఆటోమేటిక్ ఐడి వచ్చేసింది చూసిరా. రాజు, రాధ. ఈ రకంగా మనం జస్ట్ నేమ్స్ ఎంటర్ చేస్తే చాలు, ఐడి ఆటోమేటిక్గా వస్తుంది. ఈ ఫార్ములాను ఉపయోగించి మనము